హలో అండి, ఈరోజు గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్త వాళ్ళకి ఉపయోగపడే వీడియో ఇది. చాలా మంచి వీడియో, ఎక్కడా మిస్ అవ్వకుండా చూడండి, చివరి వరకు చూడండి. చాలా చిన్న వీడియోలో టమాటాలు హార్వెస్టింగు, తర్వాత టమాటాలని ఏం చేస్తే ఎంత గుత్తులు గుత్తులుగా విరక్కాసినాయో కాయలు మీకు నేను చూపిస్తాను. అది ఇంత చిన్న వీడియోలో రెండు ఉంటాయి, హార్వెస్టింగ్ ప్లస్ హార్వెస్టింగ్ చాలా తక్కువ చూపిస్తున్నాను మీకు. నేను అంత మెయిన్ ఏం వాడితే ఇంత బాగా ఈజీగా మనకి పెంచుకునే విధానం చూపిస్తా. చూశారు కదా, ఇలా విపరీతంగా వచ్చాయి కాయలు. ఈ కాయలు పచ్చిగా ఉన్నప్పుడు తీసాను ఇది వీడియో, మళ్ళీ కోసేటప్పుడు మీకు నేను చూపిస్తాను ఎంత బాగా వచ్చాయో చూడండి. నాలుగే నాలుగు చెట్లు, ఇంకా అంతకు మించి పెద్దగా ఎక్కువ కూడా లేవు చెట్లు. ఈ నాలుగు చెట్లు చూడండి ఎంత హైట్ ఉన్నాయంటే సెవెన్ ఫీట్ ఉన్నాయండి. పైన డెక్ మీద, కింద నేల మీద నుంచి పైన పైన డెక్ మీద వరకు ఉన్నాయి చూడండి. చూశారు కదా ఎంత హైట్ పెరిగి ఎంత బాగా కాసాయో. అయితే ఈ నాలుగు మొక్కలే ఈ టమాటా మొక్కలకి ఎలా పోషణ చేసింది నేను మీకు చూపిస్తాను. ఈరోజు మా మనవడు, మా చిన్నోడు తీస్తున్నాడు.
ఎలా అన్నమాట.
ఇది వాడు తీయటం లేకపోతే నేను తీయటం, నేను తీస్తే వాడు కొయ్యటం, ఇలా చేసామన్నమాట ఈ వీడియో. ఇది అమెరికాలో కొలంబస్లో చేసిన వీడియో అండి, మా చిన్నబాబు వాళ్ళ ఇంట్లో అనమాట. ఇలా కాయలు ఒక్కొక్కటి సైజ్ చూశారు కదా ఎంత బాగా పెరిగాయో అనమాట. అది మామూలుగా కూడా ఇక్కడ టమాటాలు బాగా వస్తాయి. ఇవి పడి లేచిన మొక్కలే, మేము వేసినవి మాత్రం కాదు. అవి కిచెన్ కంపోస్ట్లో వచ్చి వాటంతటికి అవి పడి మొలిచినవి. అలా జాగ్రత్తగా కట్టి పోషణ చేసాం అంతే. పెద్దగా వాటికి వాడింది ఏదో నేను మీకు చూపిస్తాను చూడండి. కాయలు నేను ముందుగా ప్రిపేర్ అయిపోయి ఏదైనా పళ్ళెమో బుట్ట తీసుకురాకుండా వచ్చేసాం, అందుకని ఎక్కడ పడితే అక్కడ కోసి పెట్టేస్తున్నాను. అన్నీ సర్ది మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలా మొత్తం మూడు వేసిన కాయలు అయినాయి అనమాట. ఇంకా ఉన్నాయి, అయితే పచ్చి పండు అలా ఉన్నాయి. ఈరోజు నేను మళ్ళీ వర్జీనియా పెద్దబాబు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా కదా అని హార్వెస్ట్ చేసేస్తున్నాం మొత్తం. వాళ్ళకు కూడా కొంచెం పట్టుకెళ్ళొచ్చు కదా పెద్దబాబు వాళ్ళకు కూడా అని చెప్పేసి వాళ్ళకి ఉన్నాయి. అయితే ఈ టమాటా లేదు, వాళ్ళ దగ్గర వేరే టమాటా ఉందన్నమాట. వీళ్ళకి వర్కులు చేసుకుని పోషణ చేయటం ఎంత బాగానో చేస్తున్నారు. దానికి మేము వచ్చినప్పుడు ఏదో ఉడతా భక్తి సాయం అన్నట్టు మనం చేయటం అంతే. చూడండి, ఇది టమాటా పులుపు బాగా పులుపు లేదు కానీ బాగుంది కాయ. ఇవన్నీ వాడికి భలే సరదాగా ఉంది ఈరోజు మాత్రం. మా వాడు చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. మామూలుగా ఎప్పుడు వీడియోలు తీస్తామంటే రాడు, పారిపోతూ ఉంటాడు, ఫేస్ చూపించొద్దు అంటాడు. ఈరోజు మాత్రం ఒప్పుకున్నాడు. అది చూసారుగా భలే వచ్చాయి. అయితే ఈ విత్తనం మరి మనం తీసుకొచ్చి వేస్తే మనకి ఎంత బాగా వస్తాయి అనేది తెలియదు. నేనైతే విత్తనం కూడా తీసుకొస్తున్నాను, చూడాలి మరి ఎలా వస్తాయో. ఇండియాలో ఇంత సైజు నేల మీద అయితేనే వస్తాయండి నాకు తెలిసి. బాగా హైట్ పెరిగాయి. అయితే వీటికి ఏం వేసామనేది చూద్దాం అనమాట. వీటికి కిచెన్ కంపోస్ట్ టీ మాత్రమే నేను మేము వేయటం జరిగింది ఇక్కడ. ఎందుకంటే ఏళ్ళ ఉండే ఈ ఏరియాలో చలి ఎక్కువ కాబట్టి మనం కిచెన్ కంపోస్ట్ తయారు చేసేయటం అనేది చాలా లేట్ అవుతుంది. ఒక ఖాళీ బిన్నెలో నీళ్లు పట్టేసేసి ఈ కిచెన్ కంపోస్ట్ అంతా వేసేసి పులుపు లేని వేసుకుంటే బాగా ఉంటుంది. ఇలా ఈ పువ్వులైతే ఇలా చెట్ల నిండా పూసిన పువ్వులే రేపటికి వాడిపోయి పడిపోతాయి అన్నప్పుడు కోసేసి అవి కూడా వేసేస్తున్నాను అనమాట. మొత్తం అవన్నీ నీళ్ళల్లో పోసేసిన తర్వాత కలిపేసుకుని ఏది ఉంటే అది మీ దగ్గర అవి ఉంటే వేసేసుకోండి. చిన్న బెల్లం ముక్క వేస్తే మీకు తొందరగా మైక్రోబ్స్ డెవలప్ అయ్యి తొందరగా మనకి ఆ కిచెన్ ఈ టీ మనకి మొక్కలకి తొందరగా పనిచేస్తుంది అనమాట. అంటే మనం కిచెన్ కంపోస్ట్ మామూలుగా తయారు చేసేయటం అంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి ఇది ఈజీగా అయిపోద్ది. వీళ్ళకి ఉండే నాలుగు నెలలు మూడు నెలల్లో మనకి దిగుబడి కూడా మొక్కలకి బాగా వస్తుంది. ఈ విధానంలో చేస్తే చాలా బాగుంటుంది, రూపాయి ఖర్చు లేకుండా హ్యాపీగా అయిపోతుందండి. మళ్ళీ మరుసటి రోజు ఇలా తీసేసి మొత్తం అంతా కలిపేసేసి ఇంకొకసారి ఇంకేమన్నా ఉంటే వేసుకోండి. మీ ఆ డ్రమ్ము బిన్ను ఏదో ఉంటుంది కదా, డబ్బానో ఏదో ఒకటి, ఎంత పడితే అంతే వేసుకోండి, మరి ఎక్కువ కాకుండా. ఇంతకంటే ఎక్కువ వేయొద్దండి. ఇది ఒక టూ డేస్ వేసాము, తర్వాత టూ డేస్ నిల్వ ఉంచాము అనమాట. మొత్తం మీద అంతే. అంతకంటే ఎక్కువైతే వాసన వచ్చేస్తుంది, తర్వాత చిన్న చిన్నగా ఫంగస్లు అన్నీ కనపడతా ఉంటాయి అన్నమాట. మీరు కావాలంటే ఇంకొకటి మళ్ళీ రెడీ చేసుకోండి, ఇది అయ్యే లోపల ఇంకొకటి రెడీ చేసుకోవటం అంతే. ఇదంతా మొత్తం ఇలా ఫిల్టర్ చేసేసి, పలచగా ఉంటే మాత్రం మీరు నీళ్లు కలపొద్దు, బాగా తిక్కుగా ఉంటే మాత్రం వాటర్ని డైల్యూట్ చేసుకోండి. ఇది మళ్ళీ ఇదే మొక్కలకి వేసేయచ్చు. ఇదంతా ఆ వాటర్ని చక్కగా పోసేయటం అంతే. ఇక్కడ పెద్ద బాబు వాళ్ళ ఇంట్లో కానీ చిన్న బాబు వాళ్ళ ఇంట్లో కూడా ఇద్దరు గార్డెన్లో మొక్కలకి నేను పోసేదైతే ఇదే అండి. వచ్చినప్పుడల్లా ఇదే విధానం మా పిల్లలు కూడా పాటిస్తూ ఉంటారు. ఈ కిచెన్ కంపోస్ట్ టీ చేసుకోవటం చాలా ఈజీ, చాలా మంచి దిగుబడి వస్తుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మనం ఇండియాలో కూడా ఇలాగే చేసుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ చేయండి.